Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
న్యూ ఇండియా కోఆపరేటివ్ బ్యాంక్పై RBI ఆంక్షలు విధించింది. ఎలాంటి లావాదేవీలు జరపవద్దని సూచించింది. దీంతో బ్యాంక్ ఎదుట ఖాతాదారులు క్యూ కట్టారు. ఈ క్రమంలో బ్యాంకుకు తాళం వేసిన అధికారులు ఎలాంటి విడ్రాలు కుదరవన్నారు. బ్యాంక్ ఎదుట ఖాతాదారులు బైఠాయించారు. మరోవైపు అంధేరిలోని విజయనగర్ బ్రాంచ్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. బ్యాంకును వెంటనే మూసేయాలని RBI ఆదేశించింది. 6 నెలల వరకు న్యూ ఇండియా కోఆపరేటివ్ బ్యాంక్ ఎలాంటి లావాదేవీలు జరపవద్దని తెలిపింది. సేవింగ్స్, కరెంటు ఖాతాలే కాకుండా ఎలాంటి ఇతర ఖాతాల్లోని డబ్బును విడ్రా చేయడానికి కానీ డిపాజిట్ చేయడానికి కానీ వీల్లేదని తెలిపింది. ఉదయం నుంచి బ్యాంకు ఎదుట ఖాతాదారులు వేచి చూస్తున్నారు. తమ సేవింగ్స్ డబ్బును ఇప్పించాలని కోరుతున్నారు. దీనిపై బ్యాంక్ అధికారులు స్పందించట్లేదంటున్నారు అకౌంట్ హోల్డర్స్.